హాయ్, నేను Nampally exhibitionకి వెళ్ళాను. ఏమేమి తీసుకున్నానంటే ఈ సెట్ తీసుకున్నాను. ఇది ప్యాంట్ కూడా వచ్చింది, బాగుంది. 500 పడింది. క్వాలిటీ అంతా పార్టీ వేర్ లాగా కనిపిస్తుంది అనుకుంటా. సెట్ ఇది 2 పీస్ సెట్ 500. ఇంకా ప్యాంట్ తీసుకున్నాను, ఎందుకంటే ఈ మధ్య లెగిన్స్ వేయట్లే కదా. ఇది కూడా బాగుంది క్వాలిటీ, 300. ఇంకా డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 500. టాప్ బాటమ్ చున్నీ కూడా ఉంది. ఇది కూడా బాగుంది, తీసుకున్నాను 500. ఇంకా డోర్ మ్యాట్స్ వచ్చేసి 500కి 3. బాగున్నాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్ దేంట్లో అయినా అంతే. ఇక్కడ కూడా ఇది 500కి 3 డోర్ మ్యాట్స్ వచ్చేసి. నెక్స్ట్ బెడ్షీట్ సింగిల్ కాట్ అయితే 500కి 3, కాటన్ సింగిల్ కాట్ 500కి 3, డబల్ కాట్ అయితే 1000కి 3. ఇవి కూడా బాగున్నాయి, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఆయుర్వేదిక్ షాంపూ తీసుకున్నాను. చూడండి, ఇది వాడి చెప్తాను రివ్యూ. వాళ్ళైతే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక్కడే హైదరాబాద్ లో ఉంటారంట. స్కాన్ చేస్తే వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్, ఒకవేళ మనకు నచ్చితే ఇంటికి పంపిస్తా అని చెప్పారు. ఆయిల్ కూడా తీసుకున్నాను, సేమ్ వాళ్ళ దగ్గరే. చూసి నేను వాడాక మీకు చెప్తాను. ఇది మసాలా చికెన్ బాగుంది, వాళ్ళు అక్కడ చూపించారు. నేనైతే ట్రై చేస్తా ఈ రోజు, ట్రై చేసి చెప్తాను. చికెన్ మసాలా, ఫిష్ అన్నిటికీ ఒకటి, వెజ్ ఒకటి ఉంది, నాన్ వెజ్ ఒకటి ఉంది. బట్ నేను నాన్ వెజ్ కే తీసుకున్నాను. నెక్స్ట్ మెయిన్ గా ఇది ఎందుకంటే మా పిల్లలు గోడల మీద అన్ని గీశారు, మరకలు పోతాయని చెప్పారు. అన్నిటికీ వాడొచ్చని చెప్పారు. గోల్డ్, సిల్వర్, కార్ కి, బైక్స్ కి, గోడల మీద ఏ మరకలైనా షర్ట్స్ మీద పోతాయి అన్నారు. ఇది కూడా వాడి చెప్తాను. నెక్స్ట్ ఇది ఆయుర్వేదికే దోమల కోసం తీసుకున్నాను. లెమన్ గ్రాస్ the, herbal the. చూద్దాం, ఇది కూడా వాడి చెప్తాను. ఇంతే టోటల్ ఎగ్జిబిషన్ లో తీసుకున్నవి. ఎగ్జిబిషన్ లో మెయిన్ మనకు ఓపిక ఉండాలి సెర్చ్ చేయడానికి. రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటుంది. మనకి ఎంత ఓపిక ఉంటే అంత మంచి ఐటమ్స్ మనకు దొరుకుతాయి. ఇంకా ఏం చెప్పాలంటే చెప్పాను కదా, బ్యాగ్స్ తీసుకెళ్ళండి, ఓపికకి వెళ్ళండి, కొంచెం మనీ తీసుకెళ్ళండి, మన బడ్జెట్ లో మనకు కావాల్సినవి దొరుకుతాయి. నేనైతే మెయిన్ గా ఎగ్జిబిషన్ కి అయితే జైంట్ వీల్ అవన్నీ ఎక్కడానికి, చూడడానికి ఎలా ఉంటుందని ఎలా ఫస్ట్ టైం వెళ్ళడం. బట్ ఓకే, వర్త్ అనిపించింది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి. మరీ మరీ చెప్పేది ఏంటంటే ఓపిక ఉండాలి, క్యాష్ తీసుకొని వెళ్ళండి, బార్గింగ్ చేయండి. బార్గింగ్ లేదని చెప్తారు కానీ బార్గింగ్ అయితే చేయండి. ఫోన్ పే పనిచేస్తుంది, బట్ వాళ్ళు చేయదని చెప్తారు. క్యాష్ తీసుకెళ్ళండి, మీరు క్యాష్ క్యారీ చేయడమే బెస్ట్. అంతే, బాయ్.